వన్ ప్లీజ్ వన్ చాయ్ ప్లీజ్ అని రోడ్ సైడ్ టీ షాప్ ముందు నిలబడిన ఈ ఎవరో తెలుసుగా ఎస్ మైక్రోసాఫ్ట్ను స్థాపించి ప్రపంచాన్ని ఐటీ రంగంలో పరుగులు పెట్టించిన లెజెండరీ పర్సనాలిటీ వన్ చాయ్ ప్లీజ్ అంటూ బిల్ గేట్స్ పోస్ట్ చేసిన ఈ రీల్ ఇప్పుడు వైరల్ అవుతోంది అంతేకాదు బిల్ గేట్సే వెళ్ళి టీ తాగేంత స్పెషాలిటీ ఈ రీల్లో కనిపిస్తున్న రోడ్ సైడ్ టీ షాప్లో ఏముందని కూడా సెర్చ్ చేస్తున్నారు ఇతని పేరు డాలీ చాయ్ వాలా అసలు పేరు సునీల్ పాటిల్ మహారాష్ట్రలోని నాగ్పూర్లో ఓ టీ దుకాణాన్ని నడిపే సునీల్ తన టీ మేకింగ్ స్టైల్తో ఇన్స్టాలో చాలా ఫేమస్ ఓ రకంగా టీ తయారు చేసే విధానంతోనే అతను సెలబ్రిటీగా కూడా మారిపోయాడు డిఫరెంట్ హెయిర్ స్టైల్స్ స్పెక్స్ డ్రెస్సింగ్ స్టైల్ వీటికి తోడు గాల్లో అమాంతం పైకెత్తి గ్లాస్లోకి అలా పోసే ఛాయ్ డాలీ చాయ్ వాళ్ళ స్టైలే వేరు ఇప్పుడు బిల్ గేట్స్ కూడా ఈ వీడియోను పోస్ట్ చేస్తూ భారత్లో ఎక్కడ చూసినా ఇన్నోవేషన్స్ ఉంటాయి టీ తయారు చేయడంలో కూడా అని ట్యాగ్లైన్ కోర్ట్ చేశారు టీ తాగుతూ ఛాయ్ పే చర్చ కోసం ఎదురు చూస్తున్నా అని బిల్ గేట్స్ చెప్పారు అసలు మ్యాటర్ ఏంటంటే టీ ఇచ్చేటప్పుడు తను బిల్ గేట్స్ను గుర్తుపట్టలేదని సునీల్ చెబుతున్నారు వీడియో వైరల్గా మారిన తర్వాతే ఆయన ఎవరో తెలిసింది అంటున్నారు ఈ వీడియో షూట్ చేయడానికి తను హైదరాబాద్కు తీసుకువెళ్లారని బట్ ఆయన ఎవరో కూడా చెప్పలేదని అంటున్నాడు సునీల్ బిల్ గేట్స్ని కలవడం చాలా హ్యాపీగా ఉందంటున్న డాలీ ఛాయ్ వాళ్ళ ఏదో ఒకరోజు ప్రధాని మోదీ కూడా టీ ఇవ్వాలని తన కోరిక అని చెప్తున్నాడు कैसा लगा आपको क्या अनुभव मेरे को बिल्कुल पता नहीं था मैं तो समझा था समझाई कंट्री के बंदे हैं इनको चाय पिलाना चाहिए तो मैंने चाय पिलाया मेरे को बिल्कुल अनुभव नहीं था कि मेरे को अगले दिन जब मैं वापस आया अगले दिन पता चला कि डॉली तूने किसको चाय पिलाया आ, कैसा अनुभव रहा उन्होंने चाय पीने के बाद क्या कहा आपसे वाओ बोले डॉली की चाय बारे में उन्होंने पूछा होगा कैसा आपने नहीं नहीं कुछ बातचीत हुई नहीं हमारी बस वो जस्ट मेरे बिल्कुल बाजू में खड़े थे और बिल्कुल मेरा अपना काम चालू था चाय बनाने का फिर जैसी चाय तैयार हुई बिल्कुल उनके हाथ में चाय दिया मैंने तो पसंद आई जी हाँ बिल्कुल है। पसंद आई आपका जो स्टाइल है आप आपने कहाँ से किया हाँ अडाक वटाव कुछ नहीं किया बस मैंने कॉपी किया जो साउथ की जो मूवी देखता हूँ मैं बस वहाँ से ही सीखा हुई आपको बताया बिलगेट ने आपका वीडियो भी शेयर किया हाँ जी हाँ बिल्कुल मैंने कल ही देखा ये ये कल ही देखा मैंने जब मैं नागपुर आया अगले दिन मेरे को पता चला अब कैसा लग रहा है आपको? अब आप बहुत ज्यादा ये फील हो रहा है मेरे को मैं कहता है कि मैं नागपुर का डॉली चाय वाला साइड में बनाऊँ अभी भविष्य में आपको किस को तो चाय पिला नरेंद्र मोदी जी को और पक्का पिलाएंगे उनको चाय अगर जो हमारे पास आएंगे तो आपको ये जानकारी थी की आपको बिल गेट्स के पास ले जाया बिल्कुल नहीं बिल्कुल नहीं हम तो सिर्फ अपने वाला इवेंट करने के लिए गए थे जो टीम ने हमको बुलाये थे बस वही काम करने के लिए गए थे और अगले दिन पता चला कि डॉली तूने किसको चाय पिला के आया भाई